Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఈ court case update అయితే రావడం జరిగింది. అంటే ఏంటంటే గతంలో ఎప్పుడు ఇంతగా లేదు. అంటే స్టూడెంట్ ఎగ్జామ్ వాయిదా పడుతుందా లేదా, వాయిదా పడుతుందా లేదా అంత టెన్షన్తో ఎదురు చూస్తున్నారు. అండ్ ఈరోజు అంటే 28th and 30th కూడా మనకి ఇంకా జరగవలసి ఉంది. ఈ 28th ఈరోజు కోర్టులో కేసు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడున్నటువంటి దీన్ని స్టే అయితే ఏదుందో దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అంటే ఎగ్జామ్ మనం కండక్ట్ చేయకూడదు అని చెప్పి గతంలో కోర్టులో స్టే అయితే మనం వేయడం జరిగింది కొంతమంది. సో అది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఆ ఎగ్జామ్ మీద స్టే అయితే లిఫ్ట్ చేయలేదు. అట్ the same time మనకి నవంబర్ 17th నుంచి 30 వరకు ఎగ్జామ్ జరగబోతుందని చెప్పి మనకి RRB భువనేశ్వర్ వెబ్సైట్లో రావడం జరిగింది. దాని మీద కూడా నేను వీడియో చేశాను. సో దాని మీద కూడా కోర్టులో హీరింగ్ జరిగింది. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ 17th నుంచి 31 ఎగ్జామ్ డేట్స్ గతంలో వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు అప్డేట్ చేసుకున్నారు. దానికి సంబంధించిన వరకు కొత్త విషయం అయితే కాదు, అది పాత విషయమే. సో దానికోసం మనం వరి అవ్వక్కర్లేదు. బట్ ఇక్కడ నుంచి మళ్ళీ కోర్టు కేసుని నవంబర్ 13కి అంటే నవంబర్ 13వ తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. మరి నవంబర్ 17th వరకు ఎగ్జామ్ మనకి నవంబర్ 17th నుండి జరగబోతుంది కదా, నవంబర్ 13కి మనకి ఇక్కడ వాయిదా వేయడం జరిగింది కదా. మరి ఎగ్జామ్ కండక్షన్ అయినట్టే అని చెప్తే నేను చెప్పాలంటే కొద్ది క్వశ్చన్ మార్క్లోనే ఉంది. అంటే నవంబర్ 13thనే ఒకవేళ హీరింగ్ క్లియర్ అయిపోయి అప్డేట్ అంటే మొత్తం కోర్టు కేసు క్లియర్ అయిపోయి ఒకవేళ అప్పటినే ఎగ్జామ్ పెట్టాలనుకుంటే పాసిబులా అంటే పాసిబుల్ అయ్యే ఛాన్స్ అనేది అప్పుడే మనం క్లియర్గా చెప్పలేం. మనం 30th 30వ తారీఖున ఇంకొక హీరింగ్ ఉంది కదా మన క్యాట్లో, దానికి సంబంధించినటువంటి చూసుకొని ఫైనలైజ్ అనేది మనం చేయొచ్చు. అండ్ దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఖచ్చితంగా రైల్వే వాళ్ళు వాళ్ళ యొక్క వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 13th నుంచి 17thకి చాలా తక్కువ టైం ఉంది. ఒకవేళ IT వాళ్ళకి ఫేవర్గా వచ్చినా, ఒకవేళ 10th వాళ్ళకి ఫేవర్గా వచ్చినా ఏదైనా స్పీడ్గా అక్కడి నుంచి అక్కడ చేయాలంటే ఎగ్జామ్ సెంటర్స్ కానీ అన్నీ కూడా రెడీగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి అంత క్లియర్గా చేయగలరా లేదనేది నిజం చెప్పాలంటే డౌటే. ఏదైనా ఫుల్ క్లారిటీ అనేది మనం నవంబర్ 30th అంటే 30 మనకి సారీ అక్టోబర్ 30th మనం ఒక క్లారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా అప్పటికి ఒక క్లారిటీ వస్తుంది. అందరూ కూడా చాలా టెన్షన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ అప్డేట్ల వల్ల ఈ ఎగ్జామ్ మన మూడ్ కూడా చెడిపోతుంది, అసలు ప్రిపరేషన్ కూడా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే కొంతమంది వాయిదా పడాలని కోరుకున్నారు, కొంతమంది త్వరగా అయిపోవాలని కోరుకున్నారు. వీళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ అంటే ఏదైతే మనం ప్రిపరేషన్ చేయాలని డిస్టర్బెన్స్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మైండ్లో ఎంత వద్దనుకున్నా మీరు ఆలోచించకండి అని చెప్పినా కూడా ఖచ్చితంగా ప్రిపరేషన్ అయ్యేవాడికి అందరికీ కూడా ఇది మైండ్లో చేరుతూనే ఉంటుంది. కాబట్టి కంగారు పడకండి. మనం 30th వరకు వెయిట్ చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వద్దాం. అట్ the same time మనకు సంబంధించినటువంటి గ్రూప్ డిలో ప్రతి బిట్టు కవర్ ఎగ్జామ్స్ మనం తయారు చేయడం జరిగింది. ప్రతి టాపిక్లో ప్రతి బిట్టు కవర్ అయినట్టుగా ఆల్రెడీ 800 టెస్టులు అప్లోడ్ అయ్యి 900 టెస్టుల వరకు అప్లోడ్ అయ్యండి, ఇంకా అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. జస్ట్ దీన్ని 99 రూపీస్కే విద్యార్థులకు యూస్ఫుల్ అని చెప్పి నేను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పర్చేజ్ చేసుకుంటే ఇది చేసుకుంటూ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. మరొక 2 డేస్లో క్లియర్గా మనం ఒక క్లారిటీకి అయితే రాబోతున్నాం అన్నాము. Thank you అమ్మా, బాయ్.